సో మనం today Tally Prime with GST course demo discussion చేస్తాం. యాజ్ యూజువల్ అకౌంటింగ్ బేసిక్స్ కూడా డిస్కస్ చేయడం జరుగుతుంది. సో అంతకు ముందుగా ఒక brief introduction about yourself, ఓకేనా? సో డన్. కావ్య గారు మీరు చెప్పండి, మీ పేరు, మీ డిస్టిక్, మీ క్వాలిఫికేషన్, ఎనీ జాబ్ ఎక్కడైనా చేస్తున్నారా? యా చెప్పండి కావ్య గారు.
ఒంగోలు అండి.
యా మీ పేరు, క్వాలిఫికేషన్.
ఒంగోలు, ఆంధ్రప్రదేశ్. నాది వచ్చేసి బిఎస్సి కంప్యూటర్స్. నేను వచ్చేసరికి రియల్ ఎస్టేట్ అనమాట.
ఓకే
రియల్ ఎస్టేట్ లో ఒక admin post and junior accountant నేను.
ఓకే అండి, thank you అండి, thank you very much. Next thing Neha మీరు చెప్పండి.
సార్, నేను బీబీఏ ఫస్ట్ ఇయర్ చదువుతున్నాను, కడప నుంచి.
రాఘవేంద్ర. ఓకే, క్వాలిఫికేషన్ మా?
బీబీఏ ఫస్ట్ ఇయర్ చదువుతున్నాను.
BBA first year. Okay done. Okay మా, thank you. Raghavendra మీరు వీడియో ఆఫ్ చేయండి.
Sir, good evening sir. Video off చేయాలి సార్.
యా యా వీడియో ఆఫ్ చేసి మీ డీటెయిల్స్ చెప్పండి. యా చెప్పండి రాఘవేంద్ర, మీ పేరు, మీ డీటెయిల్స్ చెప్పండి. హలో రాఘవేంద్ర, వినపడుతుందా మీకు? యా నెక్స్ట్ భాస్కర్ రెడ్డి మీరు చెప్పండి.
Hi Lokesh, good evening. నా పేరు M Reddy Bhaskar Reddy. My native place Kadiri. Present నేను ఆపరేషనల్ మేనేజర్గా వర్క్ చేస్తున్నాను Blue Leaves Farms Private Limited అనే కంపెనీలో.
యా
మా మా ఆఫీస్ వచ్చి హైటెక్ సిటీలో ఉంటుంది.
ఓకే
సో నేను GST filing, TDS, employees hiring, so అన్నీ నేనే చూసుకుంటాను. సో అకౌంట్స్ కూడా నేనే చూసుకోవాలని టాలీ నేర్చుకోవడానికి బ్రాంచ్లో మీకే మీ దాంట్లో
ఓకే గుడ్. ఎక్కడ ఏ కంపెనీ భాస్కర్ రెడ్డి మీరు?
Blue Leaves Farms Private Limited, agriculture అండి మాది.
ఎక్కడ లొకేషన్ ఎక్కడ?
హైటెక్ సిటీలో అండి. మా కార్పొరేట్ Office ఉండేది.
Hitech. Yeah yeah okay okay
అయితే మా సబ్ బ్రాంచెస్ వచ్చి చర్లపల్లిలో ఉన్నాయి, హబ్సిగూడలో ఉన్నాయి.
okay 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 Raghavendra. Bhaskar Reddy compulsory.
Thank you.
Yeah నెక్స్ట్ సూరి మీరు చెప్పండి.
Okay, thank you అండి.
సూరి మీ పేరు, మీ డిస్టిక్, మీ క్వాలిఫికేషన్.
హలో సూరి, వినపడుతుందా?
సార్.
చెప్పండి చెప్పండి చెప్పండి.
సార్, నా పేరు సురేష్, శ్రీకాకుళం నుంచి.
Yeah, okay
PG చేశాను సార్. ప్రజెంట్ ఆడిట్ ఫామ్లో చేస్తున్నాను ఇక్కడ అకౌంటెంట్గా చేస్తాను.
okay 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 okay, thank you, thank you. Manohar, మీరు చెప్పండి మనోహర్.
నా పేరు మనోహర్ సార్. నేను ఎంబీఏ చేశాను మార్కెటింగ్ అండ్ హెచ్ఆర్లో.
Yeah, okay okay, good.
నాది YSR district sir, native.
Okay, good, thank you Manohar. ఎవరున్నారు pending? Okay, done. Yeah, thank you guys, thank you very much. So Raghavendra, మీరు మీ వీడియో ఆఫ్ చేయండి. యా, పీపీటీ కనపడుతుందా? కన్ఫర్మ్ చేయండి గైస్, పీపీటీ కనపడుతుందా?
Yes sir,
Okay okay guys.
కనబడుతుంది.
So ఇప్పుడు మీ ఇంట్రడక్షన్ చెప్పుకున్నారు కదా, ఇప్పుడు ఒక 2 minutes నా ఇంట్రడక్షన్ చెప్పుకుంటాను. ఓకే, సో నా పేరు లోకేష్, నేను ఎంబీఏ కంప్లీట్ చేశాను. So like BFSI, banking, finance and services, insurance, retail sales associate and Tally Prime, like TOT certified trainer, training of trainer, throughout India wise నేను ఎక్కడైనా స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్లలో నేను ట్రైన్ చేయొచ్చు. సో లొకేషన్ కడప అండి, Andhra Pradesh. So total 6 years of experience నాకుంది. ఓకే, సో టాలీ ట్రైనర్గా, టెక్నికల్ సపోర్టర్గా, మార్కెటింగ్ ఎగ్జిక్యూటివ్గా వర్క్ చేశాను. సో గవర్నమెంట్ ఎంప్లాయీస్కి, డాక్టర్స్కి, లెక్చరర్స్కి, ఓకే, వారికి కూడా నేను ట్రైన్ చేశాను. స్టిల్ now 3500 పైన స్టూడెంట్స్కి నేను ఇంక్లూడింగ్ ఆన్లైన్ అండ్ ఆఫ్లైన్ నేను త్రూ అవుట్ ఇండియా వైజ్ నేను చెప్పున్నాను. ఓకే, సో మన యొక్క మెయిన్ హాబీస్ వచ్చేసి న్యూ అప్లికేషన్స్ నేర్చుకుంటాను. సో వీటి గురించి పూర్తిగా చాలా డెప్త్గా స్టూడెంట్స్కి నేర్పించాలనేది మెయిన్ ఇంటెన్షన్ అనమాట. సో మ్యాక్సిమం మన యొక్క గోల్ వచ్చేసి 50,000 పైన స్టూడెంట్స్ ట్రైన్ చేయాలి విత్ బెస్ట్ నాలెడ్జ్తో, విత్ రియలిస్టిక్గా. సో ఇది మన యొక్క మెయిన్ ఎయిమ్ అనమాట. ఇది నా యొక్క brief introduction. So done. Lokesh Infotech, so ఇది మన యొక్క ఇన్స్టిట్యూషన్, కడపలో ఉంటుంది. Okay, and training, job consultancy కూడా నేను ప్రొవైడ్ చేస్తాను. టాలీ ఎవరైతే నేర్చుకుంటారో వాళ్ళకి కంపల్సరీగా 100% జాబ్స్ అనేది నేను కడపలో చూపిస్తాను. కడపలో కావచ్చు, లైక్ ఏపీ, తెలంగాణ ఎక్కడికి వెళ్ళినా నేను వెళ్ళి జాబ్ చేస్తానంటే కంపల్సరీ చూపిస్తాను. మనకి సబ్స్క్రైబర్స్ కాల్ చేస్తారు. ఓకే, వాళ్ళ నుంచి ఎక్కడైనా వేకెన్సీస్ ఉన్నా కూడా నేను చెప్తాను. మీ త్రూ అవుట్ మీ ఏరియాలో కానీ, లేదంటే గుంటూరులో కానీ, ఒంగోలులో కానీ, విజయవాడ, వైజాగ్, వరంగల్ అన్ని దాంట్లో నేను చూపిస్తాను అనమాట.
ఇది యొక్క మన యొక్క YouTube channel Tally Lokesh YouTube channel. చాలా రియలిస్టిక్గా ఉంటాయి మన యొక్క క్లాసెస్ అనేటివి కూడా. రియల్ టైమ్ ట్రాన్సాక్షన్స్ ఎలా పోస్ట్ చేయాలని కూడా చెప్తాను. Like SAP, Tally, advanced Excel, వీటన్నిటి మీద మన యొక్క ఛానల్లో మీరు చెక్ చేసుకుంటే చాలా డెప్త్ నాలెడ్జ్తో ఉంటుంది. అదేవిధంగా యూట్యూబ్లో ట్రెండింగ్లో ఉండే ఛానల్ కూడా మనదే. వన్స్ మీరు టాలీ దీంట్లో మనకి యూట్యూబ్లోకి వెళ్ళి tally prime ఇన్ telugu అని టైప్ చేస్తే మనదే సర్చింగ్లోకి వచ్చేస్తుంది. ఎందుకంటే అంత డెప్త్ నాలెడ్జ్ మనము యూట్యూబ్లో పెట్టాం కాబట్టి మనదే సక్సెస్ఫుల్గా లైఫ్ లాంగ్ ట్రెండింగ్ నాదే ఉంటుంది, నా ఛానలే ఉంటుంది టాలీ పరంగా. ఓకే, నిదానంగా ఎస్ఏపి కూడా వస్తుంది, అది కూడా నేను వీడియోస్ చేస్తున్నాను, ఆన్లైన్ క్లాసెస్ కూడా తీసుకుంటున్నాను. ఓకే, సో ఇది మన ఛానల్. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఒకసారి. మన కోర్స్ డీటెయిల్స్కి వస్తే కోర్స్ వచ్చేసి మనకి tally prime with GST అండి. సో దీన్ని ఎక్కువగా ఎక్కడ యూజ్ చేస్తామంటే sector MSME, micro small medium enterprises అంటాం. ఓకే, సో ఎందుకంటే మన ఇండియాలో చాలా వరకు middle scale industries, small scale industries ఎక్కువగా ఉంటాయి కాబట్టి చాలా వరకు టాలీని ఎక్కువ ప్రిఫర్ చేస్తారు. ఒకవేళ లార్జ్ స్కేల్ ఇండస్ట్రీస్ అయితే మనకి ఎస్ఏపిని ఉపయోగిస్తారు. ఎందుకంటే ఒక కంపెనీకి సంబంధించిన total information, profit and loss కానీ బ్యాలెన్స్ షీట్ కానీ మనకు క్లియర్ కట్గా తెలియాలి అంటే కొంచెం సెక్టార్ పెద్దది కాబట్టి మ్యానుఫ్యాక్చరింగ్ అనేది డిపార్ట్మెంట్ అనేది అందుకోసం పెద్ద సాఫ్ట్వేర్ ఉపయోగిస్తారు. టాలీ అనేది ఏంటంటే middle scale industries, small scale ఇండస్ట్రీస్కి ఎక్కువగా ఉపయోగిస్తారు. అన్ని టైప్ ఆఫ్ బిజినెస్కు సింక్ అవుతుంది టాలీ అనేది. సో అదనమాట. ఓకే, ఈ టాలీ నేర్చుకోవాలంటే ముందుగా మనకి ఏం తెలియాలంటే బేసిక్స్ ఆఫ్ అకౌంటింగ్ తెలియాలి, తర్వాత అబౌట్ టాలీ గురించి తెలియాలి, తర్వాత gst అనేది టాలీతో ఎలా లింక్ చేస్తారో తెలియాలి. ఇవన్నీ కూడా మనము డ్యూరేషన్ 40 డేస్లో మనం కోర్స్ అనేది క్లియర్ చేస్తాం. ఓకే, విత్ బెస్ట్ ప్రాక్టికల్ నాలెడ్జ్తో. తర్వాత మనకి ఆన్లైన్ ట్రైనింగ్ ఆబ్జెక్టివ్ సర్టిఫికేషన్ మీకు ఇస్తాను నేను. ఓకే, బిఫోర్ టాలీ మీరు నేర్చుకునే ముందు మినిమం బేసిక్స్ ఆఫ్ అకౌంటింగ్ తెలియాలి. ఇది కామర్స్ అయినా నాన్ కామర్స్ అయినా ఎవరైనా నేర్చుకోవచ్చు అండి. చాలా ఈజీ సబ్జెక్టు. ప్రపంచంలో చాలా డెడ్ ఈజీ సబ్జెక్ట్ ఏంటంటే అకౌంట్స్. అర్థమైంది అంటే ఎక్సలెంట్గా చేయొచ్చు అకౌంట్స్. అంతా చాలా సింపుల్ సబ్జెక్ట్. నాన్ కామర్స్ వాళ్ళు కూడా దీన్ని నేర్చుకోవచ్చు, అసలు కామర్స్కి సంబంధం ఉండదు. ఓకే, సో అందుకుగాను మనకి ఏంటి accounting definition, types of accounting, accounting rules, types of assets, types of expenses, types of incomes, accounting cycle, వీటన్నిటి గురించి బ్రీఫ్గా మీకు తెలియాలి. మీరు చిన్నప్పుడు 1 2 3 ABCలు ఎలా నేర్చుకున్నారో అకౌంట్స్లోకి వచ్చేసరికి ఈ బేసిక్స్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. సో 1 2 3 ABCలు మైండ్లో ఎలా ఉంటాయో యాజ్ ఏ టాలీ ఆపరేటర్గా కానీ ఒక జూనియర్ అకౌంటెంట్గా కానీ మీరు జాబ్ చేయాలి అంటే ఈ బేసిక్స్ మీ మైండ్లో ఉండాలి. చాలా సింపుల్.
అవి తెలుసుకున్న తర్వాత టాలీలోకి టాలీ గురించి తెలుసుకుంటాం. కంపెనీ క్రియేషన్ ఎలా చేయాలి, లెడ్జర్ క్రియేషన్ ఎలా చేయాలి, వోచర్ పోస్టింగ్ ఎలా చేయాలి. ఇవన్నీ చేసామంటే ఆటోమేటిక్గా trial balance, profit and loss, balance sheet అన్నీ జనరేట్ అవుతాయి ఆటోమేటిక్గా. మాన్యువల్ లెక్కన మాది ఉండదు, ఆటోమేటిక్గా అవే జనరేట్ అయిపోతాయి. మనం తెలుసుకోవాల్సింది ఏంటి? Company creation, ledger creation, voucher posting ఆటోమేటిక్గా అవే జనరేట్ అవుతాయి. Trial balance, profit and loss, balance sheet అన్నీ కూడా. తర్వాత జిఎస్టీలోకి వస్తే gst మన ఇండియాలోకి ఎప్పుడు వచ్చింది, ఎలాంటి టైప్ ఆఫ్ డీలర్స్ ఉన్నారు, ఎలాంటి టైప్ ఆఫ్ ట్యాక్సెస్ ఉన్నాయి, ఒక కంపెనీ రిజిస్ట్రేషన్ పొందాలంటే ఏం ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి, కరెంట్ స్ట్రక్చర్ ఎలా ఉంది, GST 1 అంటే ఏంటి, GST 2 అంటే ఏంటి, GST 3B అంటే ఏంటి, GSP అంటే ఏంటి కూడా మనం తెలుసుకుంటాం. ఈ gst అనేది టాలీకి ఎలా సింక్ అవుతుందని కూడా మనం ఫర్దర్ క్లాసెస్లో తెలుసుకుంటాం. tally prime, టాలీ అంటే ఫుల్ ఫామ్ ఎవరైనా చెప్పగలరా? ఎనీబడి? టాలీ ఫుల్ ఫామ్ ఏంటి? Anybody? Any idea? Tally full form ఏంటి చెప్పాలి. టాలీ ఫుల్ ఫామ్ ఎవరైనా చెప్పగలరా? No idea? Okay done. మన ఇండియా ఫైనాన్స్ ఇయర్ అనేది ఎప్పుడు స్టార్ట్ అవుతుంది? ఎనీబడి? కామర్స్ స్టూడెంట్స్, జాబ్ చేసేవాళ్ళు, ఇండియా ఫైనాన్స్ ఇయర్ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది?
ఏంటండి ఫైనాన్స్ ఇయర్?
ఫైనాన్స్ ఇయర్ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది ఇండియాది?
ఏప్రిల్ 1 నుంచి స్టార్ట్ అవుతుంది.
ఏప్రిల్ 1 స్టార్ట్ అయ్యి 31.
మన మార్చి 31 నైట్కి finance year close అవుతుంది.
Yeah,
ఆల్రెడీ స్టార్ట్ అయింది కదా 23 and 24.
so good. So 1 ఏప్రిల్తో start అవుతుంది, నెక్స్ట్ ఇయర్ 31/3కి ఎండ్ అవుతుంది. ఇది మనకు ఇండియా ఫైనాన్షియల్ ఇయర్ అంటాం. సో యాక్చువల్గా ఎందుకు ఇలా మధ్యలోంచి స్టార్ట్ అవుతుంది? ఎందుకు ఫర్ ఎగ్జాంపుల్ ఈ మంత్ ఏప్రిల్ కదా, ఈ మంత్తో స్టార్ట్ అయింది. ఎందుకు ఇలా మనం స్టార్ట్ చేస్తున్నాం? జనవరి టు డిసెంబర్ స్టార్ట్ చేయొచ్చు కదా, ఎందుకని ఇలా చేస్తున్నాం అంటే ఫస్ట్ మన ఇండియాలోకి బ్రిటిష్ వాళ్ళు వచ్చి పరిపాలించారు. ఇంతకుముందు మనకు బిజినెస్ ఎలా చేయాలనో తెలీదు. సో వారు వచ్చిన తర్వాత ఒక ఫైనాన్షియల్ ఇయర్ ఉంటుందని, దాని బిజినెస్ ఇలా చేయాలని వాళ్ళు చెప్పడం ద్వారా ఒక అడ్మినిస్ట్రేషన్ ఎలా చేయాలి అనేది మనకు తెలిసి వచ్చింది. లేదంటే అంతవరకు మనకు తెలియలేదు. సో వారు బ్రిటిష్ వాళ్ళు ఏ ఫైనాన్షియల్ ఇయర్ అయితే పెట్టుకున్నారో అదే మనం ఇప్పుడు కూడా ఫాలో అవుతూ వస్తున్నాం. సో ఇండియా ఫైనాన్షియల్ ఇయర్ అనేది డిపెండెంటా ఇండిపెండెంటా అండి? ఎనీబడి? డిపెండెంటా ఇండిపెండెంటా?
Dependence.
Dependents.
Dependent. ఎందుకని డిపెండెంట్ చెప్పండి?
ఇది నెక్స్ట్ ఇయర్ కూడా జరుగుతుంది కాబట్టి.
Yeah, very good. So next year 3 months మీద మనం ఆధారపడుతున్నాం.
ఏప్రిల్తో స్టార్ట్ అయ్యి డిసెంబర్ వరకు 9 మంత్స్ అవుతాయి. జనవరి, ఫిబ్రవరి, మార్చ్ 3 మంత్స్ అంటే నెక్స్ట్ ఇయర్ మీద మనం ఆధారపడుతున్నాం కాబట్టి అది డిపెండెంట్. ఇండియా ఫైనాన్షియల్ ఇయర్ అనేది dependent. But America financial year January to December అంటే అది నెక్స్ట్ ఇయర్ మీద ఆధారపడట్లేదు, ఒక ఇయర్లోనే కంప్లీట్ అయిపోతుంది ఫైనాన్షియల్ ఇయర్ అమెరికాది. బట్ ఇండియాది మాత్రం నెక్స్ట్ ఇయర్ 3 మంత్స్ మీద కూడా ఆధారపడుతుంది కాబట్టి ఇది మన ఇండియా ఫైనాన్షియల్ ఇయర్ అంటాం. Okay, so Tally full form అంటే ఏంటి ఎవరైనా చెప్పగలరా? Tally full form
Transaction allowed in liner line yard, sir.
మళ్ళీ చెప్పు.
Transaction allowed in liner line yard.
Next వేరే పర్సన్ ఇంకెవరైనా చెప్పగలుగుతారా? Anybody?
Transactions allowed in a linear line yards.
Okay, very good, అది correct. Okay, so transactions allowed in a linear line yard అంటే ఒక ఇండియా ఫైనాన్షియల్ ఇయర్ అనేది ఏప్రిల్తో స్టార్ట్ అవుతుంది. ప్రతి మంత్ కూడా, ప్రతి డేట్ కూడా, ఓకే, మనము కంపల్సరీగా డేట్లు మార్చుతూ మంత్ వైజ్గా ఎంట్రీస్ ట్రాన్సాక్షన్స్ పోస్ట్ చేస్తూ వెళ్ళాలి ఇయర్ వైజ్గా. అలా సీక్వెన్స్లో వస్తేనే బిజినెస్ ప్రాఫిట్లో ఉందా లాస్లో ఉందా అనేది తెలుస్తుంది, లేదంటే తెలియదు. తర్వాత ప్రైమ్ అంటే వాళ్ళు పెట్టుకున్న పేరు. బిఫోర్ మనకి ERP9 ఉండేది, ఎంటర్ప్రైజెస్ రిసోర్స్ ప్లానింగ్. ఎంటర్ప్రైజ్ అంటే ఒక సంస్థ, రిసోర్స్ అంటే ఆ సంస్థ కావాల్సిన అసెట్స్, వాటిని ఎలా ప్లాన్ చేయాలి. ఇంకా 9 అంటారా, ఫస్ట్ వర్షన్ నుంచి 9 అనే వర్షన్ వరకు ఏ విధంగా అప్డేట్లు అవుతూ వస్తుంది. సో తర్వాత 18 పెట్టాలనుకున్నారు, 18 ప్లేస్లో ప్రైమ్గా మార్చారు. సో tally prime ఐకాన్ అనేది ఈ విధంగా స్కై బ్లూ కలర్ తర్వాత ఆరెంజ్ కలర్తో ఇవ్వడం జరిగింది. ఓకేనా? సో అది పీపీటీ కనపడుతుంది కదా, కన్ఫర్మ్ చేయండి.
Yes, sir.
Yeah. తర్వాత టాలీ అనేది ఒక అకౌంటింగ్ సాఫ్ట్వేర్ మనకు తెలుసు. ఈ టాలీని సర్వీస్ ఓరియంటెడ్ కంపెనీస్లో ఉపయోగిస్తారు, ఇన్వెంటరీ ఓరియంటెడ్ కంపెనీస్లో ఉపయోగిస్తారు, మ్యానుఫ్యాక్చరింగ్ ఓరియంటెడ్ కంపెనీలో కూడా ఉపయోగిస్తారు. మీకు తెలిసినంత వరకు సర్వీస్ అనేది ఎక్కడెక్కడ జరుగుతుంది ఎవరైనా చెప్పగలరా? సర్వీస్ అనేది ఎక్కడెక్కడ జరుగుతుంది?
Hospital, institution,
Very good, very good.
hotels,
Hotels, very good.
IT services.
professional
Schools, colleges, hospitals,
Banks.
Any
theatres, restaurants, ఆ ప్లేసెస్లో సర్వీస్ జరుగుతుంది. అక్కడ ప్రాఫిట్ అనేది లిమిటెడ్గా ఉంటుంది. తర్వాత ఇన్వెంటరీ అనేది ఎక్కడెక్కడ జరుగుతుంది ఎవరైనా చెప్పగలరా?
manufacturing act.
trading sector,
ఎలాంటి టైప్ ఆఫ్ బిజినెస్లు ఉంటాయి ఇన్వెంటరీ అంటే చెప్పండి?
Mobile shops, super markets,
పర్టికులర్గా మీ nature of business, yeah, buying and selling, like me nature of business ఏదైతే ఉంటుందో దాన్ని బట్టి చేసుకోవాలి.
Buying and selling.
ఎట్లాగా మొబైల్ షాప్ పెట్టుకున్నారు, లేదంటే ఎలక్ట్రికల్ గూడ్స్ షాప్ పెట్టుకున్నారు, లేదంటే క్లాత్ మార్కెటింగ్ పెట్టుకున్నారు. అక్కడ ఏంటి ప్రాఫిట్ అనేది ఎక్కువగా వస్తుంది, పర్చేజ్ చేస్తున్నారు, సేల్ చేస్తున్నారు మార్కెట్లో. సో దాన్ని మనం ఇన్వెంటరీ ప్రాసెస్ అంటాం. మ్యానుఫ్యాక్చరింగ్ అన్నాం. మ్యానుఫ్యాక్చరింగ్ అంటే ఏంటి? పర్టికులర్గా ఒక ప్రోడక్ట్ తయారు చేసి మార్కెట్లో సేల్ చేయడం. ఒక షర్టు తయారు చేయాలి, ఫస్ట్ మనం ఏం చేయాలి? ఆ షర్టు కావాల్సిన రా మెటీరియల్ సప్లయర్స్ దగ్గర నుంచి మార్కెట్లో పర్చేజ్ చేయాలి. ఓకే, ఒక షర్టు తయారు చేయాలంటే మనకు క్లాత్ కావాలి, బటన్స్ కావాలి, థ్రెడ్ కావాలి. ఈ మూడు వచ్చిన తర్వాత ఫినిష్డ్ గూడ్స్గా మార్చి ఎంత అయితే క్వాంటిటీ కావాలనుకుంటున్నావో ఆ నెంబర్లో మనం మార్కెట్లో జనరేట్ చేసి స్టాక్ని మార్కెట్లో ప్రాఫిట్కి సేల్ చేసుకుంటాం. అది మ్యానుఫ్యాక్చరింగ్. సో టాలీలో మనం 3 types of business oriented problems మనం చేయగలుగుతాం. Okay, done. తర్వాత ERP9 అంటే మనకి ఎంటర్ప్రైజెస్ రిసోర్స్ ప్లానింగ్ అంటాం. Transactions allowed in a linear line yard అని చెప్పుకుంటాం. టాలీ సొల్యూషన్స్ ప్రైవేట్ లిమిటెడ్ అనే కంపెనీ మన ఇండియాలో బెంగళూరులో ఉంది. Head of the business Tally Solutions. Okay, so ఈ ఫస్ట్ వర్షన్ వచ్చేసి మనకి 1986లో దీన్ని స్టార్ట్ చేశారు. అప్పుడు టాలీ పేరు ఏంటి అంటే పెట్రానిక్స్ ప్రైవేట్ లిమిటెడ్ అని పిలిచేవాళ్ళు. తర్వాత 1999లో దాని పేరు మార్చేసి టాలీ సొల్యూషన్స్గా మార్చారు. అఫీషియల్ వెబ్సైట్ చూస్తే www.tallysolutions.com. ఈ వెబ్సైట్లోకి వెళ్తే మీరు ప్రపంచంలో ఎక్కడున్నా ఈ వెబ్సైట్ నుంచి మీరు సాఫ్ట్వేర్ని డౌన్లోడ్ చేసుకుని ప్రాక్టీస్ చేయొచ్చు. సో గవర్నమెంట్ యాక్చువల్గా సాఫ్ట్వేర్ కంపెనీస్ని 34 సాఫ్ట్వేర్ కంపెనీస్ సెలెక్ట్ చేసుకుంది. ఎందుకోసం? గవర్నమెంట్కి రిటర్న్స్ అప్లోడ్ చేయడం కోసం. నువ్వు ఒక నెల ఎంత బిజినెస్ చేసావు, ఎంత సేల్ చేసావు, గవర్నమెంట్కి ఎంత ట్యాక్స్ పే చేయాలా, వాళ్ళలో బెస్ట్ సాఫ్ట్వేర్స్లో టాలీ సొల్యూషన్స్ కూడా ఒకటి ఉంది. గవర్నమెంట్ ఎలాంటి రిలీజెస్ ఏమైనా న్యూగా వదిలినా వాళ్ళు ఈ సాఫ్ట్వేర్ కంపెనీస్కి అప్డేట్ చేస్తారు. మీరు కొన్ని అప్డేట్ చేసుకోండి సాఫ్ట్వేర్ అనేసి. అప్పుడు మీరు ప్రపంచంలో ఎక్కడున్నా ఈ వెబ్సైట్ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. తర్వాత వర్షన్స్, ఫస్ట్ వర్షన్ చూడండి, 1988లో పెట్రానిక్స్ అకౌంటింగ్. మనం క్యాలిక్యులేటర్లో ఎలా చేస్తామో ఆ విధంగా పెట్రానిక్ అకౌంటింగ్లో వచ్చేసి కొన్ని ఫీచర్స్ యాడ్ చేశారు. తర్వాత Tally 3.12 book keeping 1991. So అక్కడ మనం బుక్ కీపింగ్ మెయింటైన్ చేస్తాం కదా, daily transactions, we can maintain all transactions in chronological order, అంటే సీక్వెన్స్గా టైం వైజ్ డేట్ వైజ్ రాస్తాం కదా అలా.
అదే ఇయర్లోనే అకౌంటింగ్ మేనేజ్మెంట్ డేటా బ్యాకప్ కూడా తీయొచ్చు అని టాలీ 4.5లో యాడ్ చేస్తారు. అంటే ఒక వర్షన్ రిలీజ్ ఏంటంటే సరిలేని ఫీచర్స్ తీసేస్తూ న్యూ ఫీచర్స్ యాడ్ చేస్తూ రావడం. తర్వాత 1998 టాలీ 5.4 సర్వీస్ ఓరియంటెడే కాదు, ఇన్వెంటరీ మేనేజ్మెంట్ చేయొచ్చు, ఇన్వాయిసింగ్ కూడా చేయొచ్చు అనే ఫీచర్స్ యాడ్ చేశారు. 2001 Tally 6.3 accounting service oriented కాదు, ఇన్వెంటరీనే కాదు, మ్యానుఫ్యాక్చరింగ్ ఓరియంటెడ్ కూడా చేయొచ్చు అనేది మనకి ఇచ్చారు. తర్వాత Tally 7.2 statutory capabilities for India 2005లో ఇండియాలో వచ్చింది. సో మనకి వ్యాట్ అనేది ఏ మంత్లో వచ్చిందండి? ఏ మంత్ ఏ డేట్లో వచ్చింది ఇండియాలో? వ్యాట్ అంటే ఏంటి? Job holders anyone?
Value added tax. Value added tax.
Yeah, very good. So 1 April 2005లో VAT అనేది ఇండియాలో ఇంట్రడ్యూస్ చేశారు. సో ఈ వ్యాట్లో ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్లో పర్చేజ్ చేస్తే ఇన్పుట్ వ్యాట్, ఆంధ్రప్రదేశ్లోనే సేల్ చేస్తే అవుట్పుట్ వ్యాట్. అవుట్పుట్ నుంచి ఇన్పుట్ తీయంగా రిమైనింగ్ ట్యాక్స్ అనేది గవర్నమెంట్కి పే చేసేవాళ్ళు. బట్ ప్రజెంట్ మన ఇండియాలో వ్యాట్ లేదు. ఓకే, బిఫోర్ ఉండింది, gst రాకముందు వ్యాట్ ఉండింది మన ఇండియాలో. అప్పుడు ఏంటంటే మల్టిపుల్ ట్యాక్సెస్ ఉంటాయి. ఓకే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఐటమ్ ఆంధ్రప్రదేశ్లో కొన్నాం అనుకో 5%తో, అది మళ్ళీ వేరే రాష్ట్రానికి పోయేసరికి 7% అలా మారుతూ ఉండేది. క్యాస్కేడింగ్ ఎఫెక్ట్, ట్యాక్స్ మీద ట్యాక్స్ పడేటివి. 28 రాష్ట్రాలు ఉన్నా ముందు రకరకాల ట్యాక్స్లు ఒకే ప్రోడక్ట్ మీద ఉండేటివి. అలా లేకుండా మనకి gst ని తీసుకొచ్చారు. ఏ ప్రోడక్ట్ ఏ రాష్ట్రంలో కొనినా అమ్మినా సేమ్ పర్సంటేజ్ ఉండాలి. కడపలో కొన్న మొబైల్ 5%తో, తెలంగాణలో కూడా 5% ఉండాలి, జమ్మూ కాశ్మీర్లో 5% ఉండాలి, మహారాష్ట్రలో 5% ఉండాలి. అక్కడ ఒక పర్సంటేజ్ ఇక్కడ ఒక పర్సంటేజ్ సేమ్ ఐటమ్స్ మీద ఉండకూడదు అనే ఉద్దేశంతోనే మనకి gst ని తీసుకొచ్చారు. బట్ ప్రజెంట్ ఇండియాలో వ్యాట్ లేదు, బట్ చెప్పుకున్నాం. తర్వాత Tally 8.1 multilingual payroll management, Tally 9 enhanced data migration. ఇక్కడ ఏంటంటే మనకి సో మల్టీలింగ్వల్, ఇప్పుడు telugu లో కానీ హిందీలో కానీ తమిళ్లో కానీ ఏ విధంగా కూడా మనకి ఈ యొక్క రిపోర్ట్స్ అనేది జనరేట్ చేసుకునేవాళ్ళు 2006 వర్షన్లో. తర్వాత ఇప్పుడు మనకు tally ERP9 నుంచి టాలీ ప్రైమ్గా మార్చాం కదా, అప్పుడు డేటా మైగ్రేషన్ జరుగుతుంది ఎక్కువగా. ఓకే, అది కూడా గమనించాలి. తర్వాత 2009 tally ERP9 release 1.x. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఏవో డౌట్స్ వచ్చాయి, మీరు హైదరాబాద్లో ఉన్నారు, నేను కడపలో ఉన్నా. సో నేను ఇక్కడి నుంచి మీ సిస్టమ్ ఎలా ఆపరేట్ చేయాలి, లైక్ మనకు సాఫ్ట్వేర్స్ దొరుకుతాయి, టీమ్ వీవర్, ఎనీ డెస్క్ అనేసి, వాటి ద్వారా మనం ప్రాబ్లమ్ సాల్వ్ చేయొచ్చు. మళ్ళీ మీరు ఇక్కడికి వచ్చి నేను అక్కడికి వచ్చి అవసరం లేదు, టైం వేస్ట్. తర్వాత 2017 Tally ERP9 release 6 GST capabilities for India, major changes ఇండియాలో వచ్చాయి.
1 జూలై 2017లో జిఎస్టీని తీసుకొచ్చారు. ఆంధ్రప్రదేశ్లోనే పర్చేజ్ చేస్తే సిజిఎస్టీ ఐజిఎస్టీ ట్యాక్స్ పడుతుంది. ఆంధ్రప్రదేశ్లోనే సేల్ చేస్తే సిజిఎస్టీ ఐజిఎస్టీ ట్యాక్స్ పడుతుంది. ఒకవేళ తెలంగాణ నుంచి పర్చేజ్ చేస్తే ఐజిఎస్టీ ట్యాక్స్ పడుతుంది. కర్ణాటక సేల్ చేస్తే ఐజిఎస్టీ ట్యాక్స్ పడుతుంది. అలా మనం తీసుకొచ్చారు. అన్ని మల్టిపుల్ ట్యాక్సెస్ అన్ని తీసేసి ఒక 3 ట్యాక్స్ మాత్రమే పెట్టారు మింగిల్ చేసి. తర్వాత tally prime నవంబర్ 9, 2020లో మన ఇండియాలోకి రిలీజ్ చేశారు. ఓకే, tally prime. ఈయన మధ్యలో ఉన్నారు కదా, ఈయన శ్యామ్ సుందర్ గోయింకా. సో ఆయన లెఫ్ట్ సైడ్ ఉన్న ఆయన భారత్ గోయింకా. వీరికి అప్పట్లోనే పెద్ద పెద్ద ఫ్యాక్టరీస్, మిల్స్ ఉన్నాయి. బుక్స్ ఆఫ్ అకౌంట్స్ రాయడం కంటే ఒక సాఫ్ట్వేర్ని కనిపెడితే బాగుంటుందనే ఉద్దేశంతో వీళ్ళు ఇంట్రొడ్యూస్ చేయడం జరిగింది. సో వీరిద్దరి హయాంలో tally ERP9, so green కలర్లో ఉంది సాఫ్ట్వేర్. ఇప్పుడు ఈయన భారత్ గోయింకా కొడుకు తేజస్ గోయింకా, ఈయన హయాంలో స్కై బ్లూ కలర్కి తీసుకొచ్చారు సాఫ్ట్వేర్ని టోటల్గా. Awards and recognitions. Present executive director of Tally Solutions వచ్చేసి మిస్టర్ తేజస్ గోయింకా. నాస్కామ్ వాళ్ళు కూడా లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డు ఇచ్చారు బెస్ట్ సాఫ్ట్వేర్ అని. అవార్డ్స్ ఇంగ్లాండ్ వాళ్ళు కూడా ఇది మంచి సాఫ్ట్వేర్ అని అప్రూవ్ చేశారు. తర్వాత 2010లో అవార్డ్స్ కూడా వచ్చాయి. మార్కెట్లో వీళ్ళు అమ్మే ప్రోడక్ట్స్ ఏంటంటివి అంటే Tally ERP9, Tally Server 9, Shopper 9 ఇవన్నీ కూడా మార్కెట్లో సేల్ చేస్తారు. తర్వాత ఏ సాఫ్ట్వేర్లో అయినా కూడా ఆల్ టైప్ ఆఫ్ బిజినెస్ పర్సన్స్కి సెట్ అయ్యే విధంగా ఏ సాఫ్ట్వేర్ ఉండదు. సో అలాంటప్పుడు ఉండనప్పుడు కస్టమర్కి తగిన ఫీచర్స్ ఎక్స్టెన్షన్స్ అండ్ ఇంటిగ్రేషన్స్ ద్వారా యాడ్ చేస్తారు. ఓకేనా? సో అది గమనించాలి. What does Tally offer to companies and business people? A offer చేస్తుంది? మనకు 3 మెటీరియల్స్ ఉంటాయి. ఆ 3 మెటీరియల్స్లో మనం ఏం నేర్చుకుంటాం, ఏం కవర్ చేస్తుందంటే basics of accounting, groups and ledgers dividing, purchase sales and hospital accounting, college accounting, interest calculation, bill wise details, inventory management, VAT, multi currency, GST. ఇవన్నీ ఫస్ట్ మెటీరియల్లో కవర్ చేస్తాం. సెకండ్ మెటీరియల్లో సర్వీస్, ట్రేడింగ్, మ్యానుఫ్యాక్చరింగ్, పార్ట్నర్షిప్ ఇవన్నీ కూడా 12 months transactions మన బిజినెస్లో జరుగుతాయి. తర్వాత ఎలా అడ్జస్ట్మెంట్ ఎంట్రీస్ చేయాలి అవి కూడా చూస్తాం. PO purchase order, SO sales order, godown transfer, batch wise maintenance, price list, TDS, TCS ఇవన్నీ కూడా సెకండ్ మెటీరియల్లో కవర్ అవుతాయి. Payroll with GST, opening stock, closing stock, bank reconciliation statement, hotel management settings, alternative options, payroll, ఎంప్లాయీస్కి శాలరీస్ ఎలా డిఫైన్ చేస్తారు, సో ఇవన్నీ కూడా మనం చూస్తాం. పిఎఫ్, ఈఎస్ఐ, గ్రాడ్యుటీ అన్నీ.
మార్కెట్లో మనకి ఎలాంటి సాఫ్ట్వేర్స్ ఉన్నాయి అని చూస్తే ప్రజెంట్ వ్యాట్ లైక్ ఎలాంటి ట్యాక్సెస్ ఉన్నాయి. వ్యాట్ సిఎస్టీ ఇండియాలో లేదు. టీసీఎస్ అంటే ట్యాక్స్ కలెక్టెడ్ సోర్స్ అంటాం. ఇది వచ్చేసి మనకి timber, coal, toll plaza, okay, వాటి మీద పడుతుంది. లీజింగ్, ఫారెస్ట్ వీటి మీద. TDS tax deducted source, employees salaries, room rents, horse races, commissions, lotteries వాటి మీద ట్యాక్స్ పడుతుంది. సిఎస్టీ సెంట్రల్ సేల్స్ ట్యాక్స్, ఇది వ్యాట్ ఉన్నప్పుడు పడేది. వేరే రాష్ట్రం నుంచి అమ్మినా కొనినా సో సిఎస్టీ ట్యాక్స్ పడుతుంది. వ్యాట్ అంటే ఏ రాష్ట్రంలో పడుంటే ఆ రాష్ట్రంలో వ్యాట్ పడుతుంది. Value added tax. అనంతపురంలో పర్చేజ్ చేసావు, గుంటూరులో సేల్ చేసావు, శ్రీకాకుళంలో పర్చేజ్ చేసావు, వైజాగ్లో సేల్ చేసావు, ఓకే, వాటి మీద ట్యాక్స్ పడుతుంది. ఓకే,
మళ్ళా తింటాలే అని చెప్పిన.
ఓకే. సో తర్వాత నెక్స్ట్ ఎక్సైజ్ ఫర్ ట్రేడర్స్. ఇది ఏంటంటే ఒక లైక్ ఫర్ ఎగ్జాంపుల్ ఒక ప్రోడక్ట్ని తయారు చేయడం, అమ్మడం ఉంటుంది కదా, ఆ విధంగా ఉంటుంది. సో తర్వాత service tax, schools, colleges, okay, తర్వాత హాస్పిటల్స్, రెస్టారెంట్స్ వాటిలలో ఈ ట్యాక్స్ పడుతుంది. ఓకే, ఇవి ఉన్నాయన్నమాట. తర్వాత టాలీ జనరేట్స్. ఇక్కడ మీరు చూసుకుంటే ఇవన్నీ ఆటోమేటిక్గా జనరేట్ అయిపోతాయి. ఒక కంపెనీ క్రియేషన్ చేసి లెడ్జెస్ క్రియేషన్ చేసి అమౌంట్ పోస్ట్ చేసాము అంటే ఆటోమేటిక్గా trial balance, profit and loss, balance sheet, cash, bank book, purchase register, sales register ఇవన్నీ ఆటోమేటిక్గా జనరేట్ అవుతాయి. మార్కెట్లో టాలీనే కాకుండా టాటా ఈఎక్స్, వింగ్స్, ఫ్యాక్ట్ సాఫ్ట్వేర్స్ కూడా ఉంటాయి. బట్ ఏంటంటే ఎక్కువగా టాలీ సాఫ్ట్వేర్ని యూజ్ చేస్తారు 93%. ఎందుకు అంటే ఆల్ టైప్ ఆఫ్ బిజినెస్కి ఇవి ఉపయోగపడతాయి. ఈ టాటా కంపెనీ అనేది మనకి వరల్డ్ వైడ్ ఉంటాయి. వాళ్ళు ఓన్ సాఫ్ట్వేర్ జనరేట్ చేసుకుంటారు కానీ అవుట్ సైడ్ సాఫ్ట్వేర్ని యూజ్ చేయరు. ఓకే, మెయిన్ అదనమాట. వింగ్స్, ఫ్యాక్ట్ కూడా. Advanced features, data security, Tally audit, simple and flexible, import and export data, logo settings, 1 lakh companies maintain చేయొచ్చు, different type of report generate చేయొచ్చు, ఆటో బ్యాకప్ ఫెసిలిటీ, ఇవన్నీ కూడా మనకు అడ్వాన్స్డ్ ఫీచర్స్ కింద మనకు టాలీలో చూపించవచ్చు.
ఎక్కడెక్కడ టాలీని యూజ్ చేస్తారండి? Like trading companies, manufacturing companies, departmental stores, medical stores, auditors, hotel and restaurant, export and import houses, personal account. ఈ ప్లేసెస్లో టాలీని ఉపయోగిస్తారు. Clients Indian corporate houses and associations, తర్వాత multinational corporate houses, government agencies, ఈ అన్ని ప్లేసెస్లో టాలీ ఉంటుంది. కొన్ని కంపెనీస్లో యూజ్ చేస్తున్నారు క్లయింట్స్ ఆఫ్ టాలీ. ఓకే, అది మనకి what is what అనేసి. gst అనేది మనం ఫర్దర్ క్లాసెస్లో డిస్కస్ చేస్తాం. బట్ what is what అనేది జస్ట్ చూడండి. ఎప్పుడు gst ఇంట్రొడ్యూస్ చేశారు, ఫస్ట్ ఏ దేశంలో ఇంప్లిమెంటేషన్ చేశారు, తర్వాత మన దేశంలో ఎవరు ఇంట్రొడ్యూస్ చేశారు, ఇవన్నీ జస్ట్ బ్రీఫ్. ఇది మనకి ఫర్దర్ క్లాసెస్లో వస్తుంది. ఎలాంటి టైప్ ఆఫ్ కాంపోనెంట్స్ ఉన్నాయి, ప్రీవియస్ స్ట్రక్చర్ ఎలా ఉంది, కాంపోనెంట్స్ ఏమున్నాయి, ఏ ట్యాక్సెస్లో ఏ మిక్స్ చేశారు, సో తర్వాత ఎలాంటి స్లాబ్స్ ఉన్నాయి, ఇవన్నీ కూడా మనం ప్రీవియస్ మనకి tally ERP9 ఇలా ఉండేది. ప్రజెంట్ tally prime ఈ విధంగా ఉంది. ఒక టెక్స్ట్ బుక్ లాగా ఉండేది tally ERP9 అనేది. కంపెనీ క్రియేషన్ ఇలా ఉంటుంది. Get out after company creation so you ఇలా చూసేస్తుంది. Purchase voucher, sales voucher, profit and loss, trial balance, balance sheet, closing stock, tax invoice, bill of supply. Tax invoice అంటే మనకు ట్యాక్స్ వస్తుంది, బిల్ ఆఫ్ సప్లై అంటే ఎలాంటి ట్యాక్స్ ఉండదు. Tally certification, ISO certification, Tally certification. ఇదే అండి what is what Tally. Tally ఎందుకు నేర్చుకోవాలి, టాలీలో ఎలాంటి టైప్ ఆఫ్ బిజినెస్లు మనం చేయొచ్చు, సో తర్వాత టాలీకి gst కి ఎలా సింక్ అవుతుంది అనేది మనం ఈరోజు క్లాస్లో డిస్కషన్ చేస్తాం. ఓకే, క్లియర్ మా? దీంట్లో ఎవరికైనా డౌట్స్ ఉన్నాయా డెమో వరకు? Any doubts? క్లియర్గా అర్థమైందా? ఎవరికైనా ఏమైనా డౌట్స్ ఉన్నాయా? Tally doubts? Anyone? Clear? Hello, క్లియరా గైస్? కన్ఫర్మ్ చేయండి.
Clear clear sir.
Okay sir.
Yeah.
Sir.
ఒకటి చెప్దాం అనుకున్నా.